ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. మా వదినోళ్ళ ఇంటికి వచ్చిన ముచ్చట మీ అందరికీ తెలిసే కదా. ఈడ మా అత్తమ్మ ఉంటుంది, ఎంత అద్భుతంగా పాటలు పాడుతుందో. లగ్గాల పాటలు, పోషవల పాటలు, ఇక ఏ పాట అయినా సరే అద్భుతంగా పాడుతుంది. ఆమె రాగం నిజంగా మధురంగా ఉంటుంది. ఆమె పాట పాడితే మళ్ళా మళ్ళా వినబుద్ధి అవుతుంది, అట్లుంటుంది రాగం. ఈ వ్లాగ్లో చిన్న పాటలు కొన్ని వినిపిస్తున్నా మీకు. ఇక మా అత్తమ్మను ఒకసారి పరిచయం చేస్తా. ఈమెనే మా అత్తమ్మ.
పాపేడ వల్ల నీకు నీకు
మరేకు పాపడ వల్ల నీకు నీకు వల్ల,
మరేకు పాపేడ వల్ల నీకు నీకు
మరేకు పాపడ వల్ల నీకు నీకు వల్ల,
మరికో మరులట వల్ల నిన్నడిగిరట
మరికో మరలాట వల్ల నిన్నడిగిరాట వల్ల,
మరికో మరులట వల్ల నిన్నడిగిరట
మరికో మరలాట వల్ల నిన్నడిగిరాట వల్ల,
నిన్నడిగి నీ ఇంటి వల్ల పేరడిగిరట
నిన్నడిగి నీ ఇంటి వల్ల పేరడిగిరాట వల్ల,
నిన్నడిగి నీ ఇంటి వల్ల పేరడిగిరట
నిన్నడిగి నీ ఇంటి వల్ల పేరడిగిరాట వల్ల,
పెరుగు పెట్టాడు వల్ల సొమ్మడిగిరట
పెరుగు పెట్టేడు వల్ల సొమ్మడిగిరాట వల్ల,
పెరుగు పెట్టాడు వల్ల సొమ్మడిగిరట
పెరుగు పెట్టేడు వల్ల సొమ్మడిగిరాట వల్ల,
సొమ్ముకు తన బిడ్డే వల్ల ఇస్తానన్నాడే
సొమ్ముకు తన బిడ్డే వల్ల ఇస్తానన్నాడే వల్ల,
సొమ్ముకు తన బిడ్డే వల్ల ఇస్తానన్నాడే
సొమ్ముకు తన బిడ్డే వల్ల ఇస్తానన్నాడే వల్ల,
ఇత్తనన్న సున్ని వల్ల ఇంటికే రాడే
ఇత్తనన్న సుంది వల్ల ఇంటికి రాడే వల్ల,
ఇత్తనన్న సున్ని వల్ల ఇంటికే రాడే
ఇత్తనన్న సుంది వల్ల ఇంటికే రాడే వల్ల,
ఇల్లేమి వేసింది వల్ల ఈశ్వరుడా నిన్ను
ఇల్లేమి లేసింది వల్ల ఈశ్వరుడా నిన్ను వల్ల,
ఇల్లేమి వేసింది వల్ల ఈశ్వరుడా నిన్ను
ఇల్లేమి వేసింది వల్ల ఈశ్వరుడా నిన్ను వల్ల,
కడుపేమి వేసింది వల్ల కాముడా నిన్ను
కడుపేమి వేసింది వల్ల కాముడా నిన్ను వల్ల,
కడుపేమి వేసింది వల్ల కాముడా నిన్ను
కడుపేమి వేసింది వల్ల కాముడా నిన్ను వల్ల.